హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే boondi అయితే చేసుకుందామనేసి శనగపిండి అయితే తీసుకున్నాము. బయట కొనే కొద్దీ బయట ఏ ఆయిల్ వాడతారో తెలీదు, ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదనేసి ఇంట్లోనే చేద్దామనేసి ఇవాళ అయితే శనగపిండితో boondi అయితే ఎలా చేయాలో అయితే చూపిస్తున్నామండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు రెండు కప్పుల శనగపిండి అండి, అలానే కొద్దిగా వాము, కారము, ఉప్పు, అలానే తగినంత బేకింగ్ సోడా, ఇవన్నీ ఇంట్లోనే చేసుకునే boondi అండి. ఇవైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే శనగపిండిని జల్లెడైతే పట్టుకోవాలండి. దాంట్లో ఏమైనా పురుగు ఏమన్నా ఉందేమో అని చూసేసుకోవాలి ఫస్ట్. ఫస్ట్ టైం అయితే చేస్తున్నామండి మేము కూడా, ఎలా వస్తుందో ఏంటో చూడాలి. ఇప్పుడైతే చూడండి, జల్లెడ పట్టుకుంటే ఏదైనా పురుగు ఏమన్నా ఉందనుకో అంతా బయటికి పోతుంది. నూక ఏమన్నా ఉంటే ఇట్లా వచ్చేస్తుంది. ఇదైతే పారు. మా అత్త నేను కలిసి అయితే చేస్తున్నామండి. ఈ boondi అయితే నేను కూడా చేయలేదు ఎప్పుడు, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాము. చూడండి, పిండి అయితే జల్లెడ పట్టుకున్నాము. ఇప్పుడు ఇదంతా వేసేసుకోవాలి. కారం, ఉప్పు, కొద్దిగా వాము. వాము అయితే అరగడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి.
అది
అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే కొద్దిగా నీళ్ళు నీళ్ళు ఉండాలి కదా, కాదు నీళ్ళు నీళ్ళు ఉండాలి కదా.
చూస్తే మనం ఫస్ట్ టైం ఇదే కాదు, పక్క నూనె పెట్టి
చూడండి, ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవడానికి చిన్న మంటపై పెట్టాలండి ఈ boondi చేసుకోవడానికి కోసం. చూడండి, ఇలా నీళ్ళగా వేసుకుంటే జారిపోయేలాగా ఉండాలి. ఇదైతే బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అయితే ఇలా జారుగా కలుపుకోవాలి. ఏంటండి కడాయి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఇవైతే ఇంట్లో చేసుకునే boondi. Boondi అయితే ఎలా చేసామో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూడండి, బయట కొనుక్కునే బూందీలానే ఉన్నాయి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సి.
ఇంత క్రిస్పీగా వస్తుంది.
ఇలా boondi గిన్నె ఇలా వేసుకొని పిండి వేసుకొని ఇలా చిన్నగా అనుకోవాలండి. రౌండ్గా అయితే కింద పడతాయి. ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి.
చేయించుకుంటున్నాము. పని అయితే.
ఇప్పుడైతే boondi అయితే ఇలా వేసుకోవాలండి, చిన్న చిన్నగా పడేటట్టు వేసుకోవాలి. అది ప్లేట్ చూడండి ఫ్రెండ్స్, అదే అదే ఆయిల్లోనే కొద్దిగా పల్లీలు కూడా వేయించుకోవాలి. ఆల్రెడీ ఫ్రై అయి ఉంటాయి కాబట్టి, ఆల్రెడీ ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, త్వరగా అయితే ఫ్రై అయిపోతాయి. ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. అలానే కొద్దిగా కరివేపాకు, ఇలా కరివేపాకు మొత్తం వేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చి కరివేపాకు. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఈ టేస్ట్కి కార అయితే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే చేసుకునే కార అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గార్నిష్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో మనం ముందే వేయించుకున్న పల్లీలు అలానే కరివేపాకు ఇలా వేసేసుకుని సర్వ్ చేసామంటే ఇంట్లోనే హెల్తీగా చేసుకునే స్నాక్ ఐటమ్ అండి ఇది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, అచ్చం బయట కొనేలాగానే ఉన్నాయి చూసారా. Bye friends, thanks for watching.